YM6 news కి స్వాగతం. ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని అంజయ్య నగర్ బస్తీలో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ పాదయాత్ర చేస్తూ సమస్యలను అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులకు తెలిపి సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ అంజయ్య నగర్లోని 2000 గజాల ప్రభుత్వ స్థలంలో స్థానికులకు community hall, open gym, park నిర్మించుటకు MLA Madhavaram Krishnarao అధికారులకు సూచించారని నేడు జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ పర్యటించారు. త్వరలోనే కమ్యూనిటీ హాల్తో పాటు స్థానిక ప్రజలకు ఇంకా ఏమి అవసరం ఉన్నా తమ ఎమ్మెల్యే ద్వారా వారికి ఉపయోగపడే విధంగా ఏర్పాట్లు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. అదేవిధంగా వాకింగ్ ట్రాక్, రిటైనింగ్ వాల్, శ్మశాన వాటికకు నిధులు మంజూరు అయ్యాయని, పెండింగ్లో ఉన్న పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కర్రె జంగయ్య, మక్కాల నరసింహరావు, మక్కాల సత్యనారాయణ, మట్టి శ్రీనివాస్, బుర్రి యాదగిరి, శ్రీనివాసరెడ్డి, స్థానిక అంజయ్య నగర్ బస్తీ నాయకులు Makkala Ashok, MRPS Bowenpally division incharge Manda Madhukar Madiga, division అధ్యక్షుడు బ్యాగారి నరసింహ, కృష్ణంరాజు, శ్రీను, నవీన్, దినేష్, శ్రీను, రాజశేఖర్, నరసింహ, రంజిత్ కుమార్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు అంజయ్యనగర్కు కొద్దిగా కమిటీ హాలు, కొద్దిగా పార్కు జాగా, జిమ్ పెట్టడానికి ఒక 2000 గజాల చిల్లర కాంపౌండ్ జరుగుతుంటే బస్సు వాళ్ళందరూ అడగడం జరిగింది. ఈ స్థలం దేని గురించి అని చెప్తే నిన్న ఎమ్మెల్యే గారు నేను వచ్చినప్పుడు అడిగితే నిన్న కొద్దిగా వేరే బిజీ ఉన్నట్లు ఇలా వస్తానని చెప్పాను. ఈరోజు పొద్దుగాల వచ్చాను. అక్కడ స్థలం గవర్నమెంట్ స్థలం 2000 చిల్లర గజాలలో ముందు 30 లక్షలతోని కాంపౌండ్ వాళ్ళంతా నిర్వహిస్తున్నాము. దాని తర్వాత ఈ బస్తీ వాళ్ళకు ఏం కావాలో వాళ్ళకు అనుకూలంగా అవన్నీ చేయించడానికి కమిటీ హాల్ కానీ, కొంత చాకలో ఉన్నారు, మిగతా జిమ్ కానీ బస్తీకి వినియోగం చేసుకున్నట్టుగా కొంతమంది మహిళలు కొన్ని అడిగారు. అందరికీ ఈ బస్తీ ఎలా అయితే అడుగుతారో అది చేయించడానికి వచ్చి అధికారులు మీరు చెప్పడం జరిగింది. దాన్ని కాంపౌండ్ వాళ్ళు కంప్లీట్ అయినాక మళ్ళీ ఒకసారి బస్తీ వాళ్ళు అందరితో కూడుకొని వాళ్ళకి ఏ సమస్యను చూసి తీరుస్తామని చేస్తున్నాం.
వాకింగ్ ట్రాక్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది?
బహుశా ఇప్పుడు మొన్న మళ్ళా ఒక 3.5 కోట్లు తీసుకోవడం జరిగింది. వాకింగ్ ట్రాక్, రిటర్నింగ్ వాళ్ళు ఒకటి, గ్రేవ్యార్డ్కి ఒక 1.5 కరోడు ఎమ్మెల్యే గారు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇంకొక 1.5 మంత్లో మొత్తం వాకింగ్ ట్రాక్ కంప్లీట్ చేసి రిటర్నింగ్ వాళ్ళు కట్టినాక దాని ప్రజలందరికీ కూడా వాకింగ్ ట్రాక్ అందుబాటులో తీసుకొచ్చి ప్రజలకు అక్కడ జిమ్, చిన్న జిమ్, 2 జిమ్ములు పెడదామని చూస్తున్నాం. ఒకటి అంజానగర్ స్టార్టింగ్లో ఒకటి, అక్కడ కట్టపైన ఒకటి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది ఒక 1000 గజాలు. దాంట్లో ప్రజలకు ఎందుకంటే ఆరోగ్యం రీత్యా దాదాపుగా గడిచిన 10-15 సంవత్సరాల ఉంది ఈ చెరువు ప్రాంతం ఎంత ఘోరంగా ఉండే, ఎమ్మెల్యే గారు దాన్ని ఇనిషియేట్ తీసుకొని 20-25 కోట్లతోని బ్రహ్మాండంగా దాన్ని డెవలప్ చేసి అలా అంజయ్య ప్రాంతం ఉన్న ప్రజలందరూ కూడా, బోయినపల్లి ఉన్న వాళ్ళందరూ కూడా ఉపయోగం తీసుకొచ్చి దానికి వాకింగ్ ట్రాక్ కానీ, మిగతా వాళ్ళకు పెద్ద మనసు రెస్ట్ తీసుకొని కానీ, అలాగే గణేష్ లేచినప్పుడు కానీ, బతుకమ్మ పండుగ కానీ, బీహార్ ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఇక్కడ ఛట్ ప్రోగ్రామ్ చేసుకుని కానీ ప్రతి దానికి ఈరోజు ఒక అది ఘాట్ కట్టి అక్కడ అన్ని కూడా వేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే అంజయ్యనగర్ ప్రాంతంలో గతంలో 10 ఏళ్ల కింద ఎమ్మెల్యే గారు పాదయాత్రకు వచ్చినప్పుడు దోమలతో ఇక్కడ తినలేని పరిస్థితి, ఉండలేని పరిస్థితి అయితే ఆయన చెల్లించిపోయి తక్షణమే దానికి ఒక 20 కోట్లు శాంక్షన్ చేసి చేయడం జరిగింది. మిగతా కోటి 2 కోట్లు ఉంటే కూడా అవి కూడా తీసుకొని ఇమ్మీడియట్ కంప్లీట్ చేసి అందరికీ ఆరోగ్యరీత్యా వాకింగ్ ట్రాక్ కానీ జిమ్ సామాన్ అన్ని కూడా తీసుకొచ్చి బోయినపల్లి డివిజన్ ప్రజలందరూ కూడా మంచి చేయడం.
అన్న, కమ్యూనిటీ వాళ్ళు నిన్న వారు వినతిపత్రం ఇచ్చారు కదా, దానిపైన.
ప్రజలకు ఏది కావాలో చేయనుకున్నాం లీడర్లం, అదేం తీసుకుపోయేది కాదు కదా. ఇక్కడ అంజనగర్ వాళ్ళకే కాదు ఉపయోగం, ఇక్కడ ఉన్న ప్రజలకు ఏది కావాలో చేసే బాధ్యత మాది.